Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మీకు నేను 40 కేజీల చికెన్ biryani ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. ఉదయగిరి స్పెషల్ పలావ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. 40 కేజీల డబ్రా అయితే తీసుకున్నాము. వెలిగించాం పొయ్యి చూడండి. చికెను పేస్ట్, ఆనియన్స్, ఎర్రగడ్డ, నానబెట్టిన బియ్యము, మిర్చీలు. 40 కేజీల చికెన్ biryaniకి 5 కేజీల నూనె వేసుకున్నాము. నూనె వేసుకున్న తర్వాత ఈ biryani ఆకులు అయితే వేసుకున్నాము చూడండి. చెక్క, లొంగాలు, జాపత్రి, జాజికాయ మొత్తం వేసుకున్నాము 40 కేజీలకి.
అరే చౌదరి కానీ జన్న దుకాణం కానీ
మీరు ఖచ్చితంగా నేర్చుకోవచ్చు, మీరు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఆనియన్ అయితే వేసుకున్నాము చూడండి. ఎర్రగడ్డ అయితే వేసుకున్నాము. 6 కేజీల ఎర్రగడ్డ అయితే వేసుకున్నాము చూడండి. 6 కేజీల ఎర్రగడ్డ ఇది బాగా మనకు ఎర్రగా వచ్చేటట్టు బాగా
జాగ్రత్త, మళ్ళీ చేతితో పట్టుకున్నావు నువ్వు.
మంట అయితే బాగా పెట్టాలి ఫ్రెండ్స్ చూడండి. ఎర్రగైతే ఎర్రగడ్డ ఎర్ర కావాలి.
చేతిలో గుడ్డ కడిగిందిలే ఎర్రం కానీ
ఎర్రగడ్డ బాగా ఎర్రగా కాగాల.
ఈ కవర్లో వేసుకుంటే బాగుంటుంది.
పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్నాము. వేసుకున్న తర్వాత బాగా చికెన్ వేసుకున్నాము. నిమ్మకాయ రసము,
ఉందిలే ఉందిలే. ఏం తీసి
రంగు అయితే వేసుకున్నాను కొంచెం రంగు, biryani రంగు.
పెట్టాల్సి ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, బాగా కలబెట్టుకోవాలా.
నా ఉధాగా కాడు.
బాగా కలబెట్టుకోవాలా చూడండి. ఇంకొంచెం చికెన్ పెరుగు అయితే వేసుకుంటున్నాము చూడండి. 3 లీటర్ల పెరుగు అయితే వేసారు. వేసి బాగా తిప్పుకోవాలి చూడండి.
కామెంట్ करना रहती है बिच्छू ఫ్రెండ్స్ ఇండి మట్టు లైక్.
వేసుకుంటున్నాము. కెత్త లీటర్ 20కి 30 లీటర్ల నీళ్లు అయితే వేసుకున్నాము. అందులో 2.5 లీటర్లు పెరుగు కలుపుకున్నాము. టమాటా నీళ్ళు వచ్చేసి 1 లీటర్ వస్తున్నాయి, ఉంటాయి దాంట్లోనే. నీళ్లు బాగా మనకు మరిగిన తర్వాత బియ్యం అయితే వేసుకుంటున్నాము చూడండి.
వాసన అయితే భలే గుమగుమలాడుతుంది ఇక్కడ. ఉదయగిరి పలావ్ అంటే ఇక్కడ మనకు ఇక్కడ నెల్లూరు జిల్లా మొత్తము భలే లైక్ చేస్తారు ఉదయగిరి పలావ్ అంటే. చూస్తున్నారు కదా, స్కిప్ చేయకుండా మీరు చూసుకోవాలా. మీకు మొత్తం సామాన్లు నేను చెప్తాను. బాస్మతి అయితే వేసుకుంటున్నాను. బాగా కలిపెట్టుకోవాలి.
నేను వేస్తా.
చూస్తున్నారు కదా,
నమక్.
మీరు biryani చేసుకునేటప్పుడు నూనె కాగిందో లేదో చూసుకోవాలా, ఎర్రగడ్డ కాగిందో లేదో చూసుకోవాలా, మసాలాలు బాగా కలిపావో లేవో చూసుకున్న తర్వాత మీరు చిన్నగా ఒక్కొక్క ప్రాసెస్ చేసుకోవాలా. చూడండి,
కొద్దినిచ్చు కొద్దినిచ్చు కొద్దినిచ్చు
ఉప్పు కూడా సరిపడా మీరు వేసుకోవాలా. మూత అయితే పెట్టేశారు. మంట వెలిగించి పొయ్యి పెట్టేసి వదిలేస్తున్నాము. మనకు ఇప్పుడు ఒక అర్ధ గంటలో 20 నిమిషాల కల్లా పలావ్ రెడీ అయిపోద్ది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు మొత్తం సామాన్లు నేను చెప్తాను. 40 కేజీల biryaniకి ఏం వస్తువు కావాలో మొత్తం మీకు నేను చెప్తాను, చూసి చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, మనకు biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన దమ్ వేస్తాము.
కలర్ ఎవడేసాను కలర్.
గుమగుమలాడే చికెన్ biryani. ఇప్పుడు దీనిపైన అయితే దమ్ వేసేస్తాం. ఇప్పుడు మంట అయితే తీస్తున్నాము.
కట్టెలి.
దమ్ అయితే వేస్తున్నారు చూడండి.
వేయాల. గిత్తల మంది కట్టెల మంది టైట్ కావాలి.
దమ్కి అయితే వేసేసాము. ఇప్పుడు మనకు ఒక కెతే ఈ దమ్కి వేసిన 10 నిమిషాల్లో biryani అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, 10-15 నిమిషాల్లో మనకు గుమగుమలాడే పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఉదయగిరి పలావ్ మనకు పలావ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పైన దమ్కి అయితే వేస్తున్నాం మేము చూడండి. దమ్కి అయితే దమ్కి మనము నిప్పులు అయితే వేస్తున్నాం చూడండి. పైన మనకు గుమగుమలాడే ఉదయగిరి biryani రెడీ అయిపోయింది పులావ్. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చేయండి. ఇప్పుడు మనము దాంట్లో ఏమేమి వాడామో చెప్తాను మీకు. ఇప్పుడు మీరు చూసినట్లయితే 40 కేజీల biryani అయితే రెడీ అయిపోయింది పులావ్. దాంట్లో నీళ్ళు ఎట్ట వేసుకోవాలంటే కేజీకి 1.5 లెక్కన నీళ్ళు వేసుకోవాలా. మీరు ఎన్ని కేజీలు biryani చేస్తే అన్ని 1.5 కేజీలు నీళ్ళు వేసుకోవాలి. మీరు కేజీల biryani కాబట్టి 40 కేజీల బిర్యానీలో 20 కేజీల చికెను, 20 కేజీల రైస్ కాబట్టి మనము దాంట్లో 30 లీటర్ల నీళ్ళు అయితే వేసుకున్నాం మనము 40 కేజీల బిర్యానీలో. అంటే 20 కేజీలకి 21 20, 20 30, 30 లీటర్ల నీళ్లు, 5 కేజీల నూనె, పావు కిలో కారం, పావు కిలో ధనియాల పొడి వేసుకున్నాము. 11 కేజీల ఎర్రగడ్డ, కేజీల టమాటాలు, 11 కేజీల ఆనియన్ వేశారు. ఈ మొత్తం మనము తిప్పుకునే దాంట్లో మీరు చూసుకోవాలి అది ఎర్రగా అయిందో లేదో చూసుకొని మనం ఒక్కొక్క వస్తువు వేసుకోవాలి. ఎర్రగా అయినట్టు ఎర్రగడ్డ కాలిన తర్వాత మీరు రెడీ అయిపోయిన biryani మీకు చూపిస్తాను. Udayagiri special pulao. Like చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనము ఇంతకుముందు అయితే వీడియోలు చూశారు కదా ఎట్ట కలిపామో మొత్తము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా biryani అయితే రెడీ అయిపోయింది. ఈ బిర్యానీకి మనము ఏమేమి వాడామో మీకు మొత్తం నేను డీటెయిల్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. Biryani అయితే రెడీ అయిపోయింది చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్ కదా biryani అయితే రెడీ అయిపోయింది.
150 आदमी खला
ఉదయగిరి పులావ్ చూడండి,
ఉండని ఆరు
పులావ్ అయితే రెడీ అయిపోయింది చూడు. లైక్ చేయండి, షేర్ చేయండి.
సాకరా ఏం చదువు
మాషల్లా, చూసారు కదా ఫ్రెండ్స్,
ఫంక్షన్ खाना देख कैसा है पढ़ने से साले साले के फटाफट ऐसा रहने का पहला पॉइंट व्यवस्था किया है।
చూసారు కదా గుమగుమలాడే ఉదయగిరి biryani రెడీ అయిపోయింది పులావ్.
करेक्ट మొక్కలు ఉండండి పైన
ఎంత నీట్గా వచ్చిందో చూడండి.
ఏం ఇబ్బందిలే.
ఇప్పుడు ఇది మనము ఎలా తయారు చేస్తారు మీకు మొత్తం నేను చెప్తాను చూడండి.
కచ్చి రకనా
దబరా కట్.
కానా.